జగన్మోహన్ పాస్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో జగన్ జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది. కానీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి కదా, పుస్తకం నీదే కావచ్చు, ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. మరి ఉదాహరణకు నీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు, నా బిడ్డ బర్త్ సర్టిఫికేట్ మీద ఆ మున్సిపాలిటీ సంతకం ఏంది అని అనొచ్చా? వాడు సంతకం పెట్టాలి మున్సిపాలిటీ, నా బిడ్డ సర్టిఫికేట్ అయ్యా ఇది అంటే ఎట్లా లాజిక్ ఉంటుందా దానికి? ఏమైనా నీ బిడ్డ సర్టిఫికేట్ మీద కూడా మున్సిపాలిటీ పెడితే అది చెల్లుతుంది, అవునా కదా? డెత్ సర్టిఫికేట్ ఉంటుంది, అరే సచ్చింది మా ఇంటోడు కదా, నువ్వే సర్టిఫికేట్ ఇచ్చడానికి అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే, వాళ్ళు ఇస్తేనే చెల్లుతుంది, లేకపోతే చెల్లదు. మనం అనగలమా?
సో రైట్ మేడం, విన్నారు కదా ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈయనంటే మొన్నటి వరకు ఒక క్రెడిబిలిటీ ఉండేది, ఒక ప్రొఫెసర్గా ఎంతో రెస్పెక్ట్ కూడా ఉండేది. కానీ ఈ మధ్య ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఇలా మీడియాలో మరి ఎంతో కొంతమంది జనాన్ని ప్రభావితం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒక ప్రొఫెసర్ స్థానంలో ఉండి ఇలా ఒక పార్టీకి ప్రోగా మాట్లాడటం ఎలా చూడొచ్చు? సో ఇప్పుడు ఈయన ఏం మాట్లాడారు? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి పెద్ద చర్చ నడుస్తోంది. మరి ఈ నేపథ్యంలో ఆ పట్టాదారు పాస్ పుస్తకం మీద కావచ్చు, అలాగే ఆ భూములకి వేసే రాళ్ల మీద కావచ్చు, ఇలా చాలా వాటి మీద, పిక్కీల మీద కావచ్చు, పిల్లలకి పంచే ఆ వీటన్నిటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటుంది అని ఆంధ్రప్రదేశ్లో ఇది కూడా ఒక చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఈయన స్వయంగా ఒక ప్రొఫెసర్ స్థానంలో ఉండి కూడా వైసీపీకి ప్రోగా, అంటే పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్ బొమ్మ ఉంటే మీకు ప్రాబ్లం ఏంటి, అలాగే కొన్ని ఉదాహరణలు కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. మరి సో ఎలా చూడొచ్చు ఒక ప్రొఫెసర్ అయ్యుండి ఎలా మాట్లాడడాన్ని? మరి ఈయన ఇప్పుడు ఎందుకు కొత్తగా వైసీపీ రాగం అందుకున్నారు? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో ప్రొఫెసర్ నాగేశ్వర్ మొన్నటి వరకు ఈయనంటే కొంచెం క్రెడిబిలిటీ ఉండేది జనాలు, ఈయన ఏదైనా చెప్తున్నారు అంటే ఒక వీడియో రిలీజ్ చేస్తున్నారంటే ఒక ఇంట్రెస్ట్ ఏం చెప్తారు, సమాజానికి ఉపయోగపడే ఏదో ఒక అంశం ఉంటుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు. కానీ ఈ మధ్య ఈయన ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూస్ మనం చూస్తూనే ఉన్నాం. ఫర్ సపోజ్ ఈ వీడియో విషయానికి వస్తే ఆయన ఏం మాట్లాడారు? పాస్ పుస్తకం మీద జగన్ ఫోటో ఉంటే తప్పేంటి, అలాగే డెత్ సర్టిఫికేట్ మీద బర్త్ సర్టిఫికేట్ మీద మరి ఆ మున్సిపల్ ఆఫీస్ వాళ్ళ సైన్ ఉండట్లేదా, మరి ఉంటే తప్పేంటి అంటున్నారు. సో డెత్ సర్టిఫికెట్లు ఈ వీటి మీద మున్సిపల్ ఆఫీసర్ల సైన్లు అన్న విషయం ఎప్పటి నుంచో వస్తూనే ఉంది, మన మనం గతంలో కూడా చూసాం. కానీ కొత్తగా పాస్ పుస్తకాల మీద సీఎం జగన్ బొమ్మ అనేది ఒక్క జగన్ ప్రభుత్వంలోనే మనం చూస్తున్నాం. సో గవర్నమెంట్ ఆఫీసర్స్ అనేది ఎప్పుడూ జరిగే అంశమే, కానీ ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, మారుతూ ఉంటారు. ఇలా మారుతూ ఉంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మరి ముఖ్యమంత్రుల ఫోటోలు కూడా మార్చాల్సిన అవసరం ఉంటుందంటారా? అసలు ఈ మాటల్లో అర్థం ఏంటంటారు?
ఆయన ప్యాకేజ్ ప్రొఫెసర్గా మారిపోయి ఉండొచ్చమ్మా, లేకపోతే లాస్ట్ ఇయర్ వరకు ఆయన ఇట్లా మాట్లాడిన దాఖలాలు లేవు. మనకి కొద్ది గొప్ప వారి గురించి తెలుసున్నది ఉంది కానీ కొంచెం క్రెడిబిలిటీ ఉండేది మీరు చెప్పినట్టుగా. ఇప్పుడు అసలు ఆయనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే హక్కు ఏముంది? ఫస్ట్ ఆయన ఇక్కడ తెలంగాణలో కూర్చుని ఆంధ్ర వాళ్ళ బాధలు ఆయనకు తెలుసా? ఆయన ఏమైనా బాధలు పడ్డాడా? ఆయనకి ఏమైనా పాస్బుక్ ఉందా? ఆయనకు పాస్బుక్ ఉంటే ఆయన ఇలాగే మాట్లాడతాడా? మొన్నను ఈవిడ భారతీరెడ్డి గారిని ఒక ఆయన ప్రశ్నించాడు, మాజీ సర్పంచ్ భర్త భాస్కర్ రెడ్డి అని.
అవును.
ఆయన భారతీరెడ్డిని ఎందుకు అడిగారంటే, ఆవిడ ప్రచారానికి వచ్చారు. వచ్చినప్పుడు ప్రచారంలో భాగంగా అతను అడిగారు, మా పట్టా పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటమ్మా, మా తాత ముత్తాతల ఆస్తి అది, మీరు కొత్తగా ఇట్లా చేయటం ఏంటి, మీరు వారి ఆయన భార్య కాబట్టి మీకు చెప్తున్నాను, మీరు వెళ్ళి ముఖ్యమంత్రికి చెప్పండి అన్నాడు. ఇప్పుడు ఆవిడ ఏం మాట్లాడలేకపోయింది. ఇంకో మాట కూడా అడిగాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటారు కదా, మరి నా రైతన్న అని ఎప్పుడైనా అన్నాడా ఆయన? అంతగా కావాలంటే రైతుల ఫోటోలు వేసుకోమనండి, మాకు అబ్జెక్షన్ లేదు అని చెప్పాడు.
అవును.
అది ఇప్పుడు ఆయన అది ప్రస్తావించకుండా ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే తప్పేంటి, ముఖ్యమంత్రి ఫోటో ఉంటే తప్పేంటి, ఇచ్చేది ఆయన కదా అంటే ఆయన డబ్బులు ఇచ్చి మాకు మనకేమైనా ఆస్తులు ఇస్తున్నాడా, పట్టాలు ఆయన ఇస్తున్నాడా? పట్టా పుస్తకాలు మనం ఆస్తి కొనుక్కుంటే గవర్నమెంట్ ఆఫీసర్ అక్కడ సంతకం పెట్టాలి అంతే, అదే అతని డ్యూటీ.
అవును.
అది అది కొత్తగా ఈయన వచ్చి చెప్పక్కర్లే. పైగా మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద ఎవడు సైన్ చేస్తున్నాడు, అప్పుడు సంతకం వద్దంటున్నారా అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద ఆఫీసర్ సైన్ చేస్తాడు, ఆఫీసర్ ఫోటో ఉండదు.
అవును.
అలాగే మా టెన్త్ క్లాస్ ఫోటో మీద మా ఫోటోలు కూడా లేవు, ఆఫీసర్ సంతకమే చెల్లేదు అప్పట్లో. ఇప్పుడు కొత్తగా ఏంటంటే పిల్లల ఫోటోలు కూడా వేస్తున్నారు, అంతేగాని అక్కడ తల్లుల ఫోటోలు వేరు, లేకపోతే ఈయన చెప్పేటి ప్రొఫెసర్ ఫోటో వేరు, లేకపోతే ముఖ్యమంత్రి ఫోటో వేరు. అందుకే చదువుకున్నాక ఆయనకి ఉన్నమతి పోయినట్టుంది. అందుకే ఏది ఎక్కువ ఉండకూడదు, ఆయనకి అందరూ నెత్తిన పెట్టుకునేసరికి ఆయనకు ఉండే ఇది కూడా పోతుంది. కాబట్టి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. అసలు ఈ విషయంలో ఆయన మాట్లాడడానికి అనర్హుడని నాకు అనిపిస్తుంది. ఆయనకి అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి తెలుసా? ఇరవై ఇరవై మూడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటో చదివాడు ఆయన? జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నాడో ప్రజల్ని తెలుసా ఆయనకి? దానివల్ల ప్రజలు రేపొద్దున్న అడుక్కు తినే స్టే స్టేజ్కి వస్తారని తెలుసా ఆయనకి? ఏం తెలిసి మాట్లాడుతున్నాడు? ఆయనకు ఆస్తులు ఉన్నాయి ఆంధ్రాలో. ఆయన పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో కావాలంటే వేయించుకోమనండి. ఈవెన్ తెలంగాణ పాస్ పుస్తకమైనా ఆయనకు అంత అభిమానం ఉంటే ఫోటో వేయించుకోవచ్చు, తప్పులేదు. కానీ ప్రజలు వద్దన్నాక నువ్వెవరు చెప్పడానికి? ప్రజలు వాళ్ళు నిర్ణయాధికారం వాళ్ళది, వాళ్ళు రాజులు, వీళ్ళందరూ కూడా సేవకులు. ఎవరు ప్రభుత్వ మంత్రులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ప్రజలు ఎన్నుకుంటున్నారు. ప్రజల కింద వాళ్ళు పనిచేయాలి, వాళ్ళ కింద ప్రజలు పనిచేయకూడదు. కాబట్టి ప్రజల అభీష్టం ఏదైతే ఉంటుందో అదే ముఖ్యమంత్రి అన్నవాడు పాటించి తీరాలి.
అయితే రైట్ మేడం, గతంలో మీరు కూడా మరి టెన్త్ క్లాస్ చదువుకున్నారు. మరి ఆ టైంలో అప్పుడు సీఎం ఎవరున్నారు, ఆయన ఫోటో ఉండిందంటారు దాని మీద?
సీఎం ఎవరో నాకు తెలియదమ్మా, కానీ మాకు సీఎం ఫోటో లేదు, మా ఫోటోలే లేవు దాని మీద.
సో ఇప్పుడు ఈయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే మరి ఒక రాష్ట్ర సీఎం ఈ విధంగా బిహేవ్ చేస్తే మరి ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న నరేంద్ర మోదీ గారు ఏమనుకోవాలి? మొత్తం దేశం మొత్తం నా ఫోటోనే ఉండాలి అన్నింటి మీద అని మరి ఆయన హుకుం జారీ చేసే అవకాశం లేదంటారా?
ఈయనే కదా వద్దన్నాడు. అప్పుడు మీకు గుర్తుందో లేదో, కోవిడ్లో నరేంద్ర మోడీ ఫోటో ఏంటని అడిగాడు ఈ పెద్ద మనిషి.
మరి అప్పుడు ఎందుకు అడిగాడు? అప్పుడు నరేంద్ర మోడీ ఫోటో ఎందుకు వేయొద్దన్నాడు ఈయన? అది ఆయనే ఆన్సర్ చెప్పాలి. ఈ ప్రొఫెసర్ అన్న ఆయన ఆ రోజు అబ్జెక్షన్ ఇచ్చింది ఈయనే, ఆ నరేంద్ర మోడీ ఫోటో ఏంటి వ్యాక్సిన్స్ మీద అని. ఎందుకంటే వ్యాక్సిన్ అనేది చాలా పెద్ద విషయం. అసలు అప్పుడు మనుషులు చచ్చిపోతారా బతుకుతారా తెలియదు, ఆ రోగం ఏమిటో కూడా మనకి తెలియదు. అటువంటి స్థితిలో మనకి నరేంద్ర మోదీ ఇంతలాగా ఒక వ్యాక్సిన్ కనిపెట్టించి, అది కూడా ఆయనేం చేయలేదు, సైంటిస్టులు చేశారు ఆ పని. దాన్ని ప్రజలకు పంపిణీ చేయడానికి ఆయన తగిన చర్యలు తీసుకున్నారు అంతే. అప్పుడు ఆయన ఫోటో వేస్తా ఉంటే నేను అబ్జెక్ట్ చేశారు. అది తప్పని ఎవరు అనుకోలే. అంటే ప్రధానమంత్రి ఫోటో కూడా అవసరం లేదు, అక్కడ వ్యాక్సిన్ ముఖ్యం, వ్యాక్సిన్ కనుక్కున్న వాళ్ళు ముఖ్యం మనకి. అది ప్రజలు యాక్సెప్ట్ చేసినప్పుడు ఇది ఈయన యాక్సెప్ట్ చేయాలి, ప్రజలు వద్దన్నప్పుడు.
అండ్ ఇంకో విషయం ఏంటంటే మేడం, ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయానికి వస్తే ఇప్పుడు ప పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో ముద్రించడం కోసం రైతులు ఒకసారి వెళ్ళేసి రావాలి, బ్యాంకుల చుట్టూ తిరగాలి, సమ్ ఏవో ఆఫీసెస్ ఉంటాయి కదా. సో అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్త చట్టం ఒకటి తీసుకొస్తున్నారు, దీనికోసం మళ్ళీ పాస్బుక్ను వాళ్ళు మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. దా ఆ రూల్స్ ఏంటని వాళ్ళకి తెలియదు, మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఇలా ప్రజలను మాటి మాటికి ఇబ్బంది పెడుతూ, ముఖ్యంగా ఈయన ఈయన ఏవైతే వీడియోస్ చేస్తారో ఆ వీడియోస్ ఎఫెక్ట్ కొంతమంది మీద పడుతుంది. ఫర్ సపోజ్ ఒక పార్టీ స్టాండ్ తీసుకొని మాట్లాడారు అనుకోండి, పోనీ ఆ పార్టీ నుంచి మాట్లాడారు కాబట్టి మనం నమ్మాల్సిన పని లేదని కొంతమంది జనాలు అనుకుంటారు. కానీ ఈయన ఒక ప్రొఫెసర్ ముసుగులో ఉండి ఇలా మాట్లాడితే ఆ ప్రభావం మరి నిజంగా ప్రజల మీద ఎంత మేర పడే అవకాశం ఉంటుందంటారు?
చాలా ఉంటుందమ్మా. అందుకే చదువుకున్న వాళ్ళు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఏదైనా కూడా ఏదో మన అవసరాలకు మనం మాట్లాడేసి ప్రజల్ని పిచ్చివాళ్ళని చేయకూడదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది, రేపొద్దున అది ఇంప్లిమెంట్ అయితే వీళ్ళు పట్టా పుస్తకాలే ఉండవు. మీరు ఇంకా పట్టా పుస్తకాల మీద ఫోటోలు అంటున్నారు, వాళ్ళకి పట్టా పుస్తకాలు ఉండవు, ఆస్తి వాళ్ళ పేరున ఉండదు. ఇంకా అసలు దాని గురించి ఈయన లోతుగా అధ్యయనం చేసి మాట్లాడితే బాగుంటుంది. దాన్ని వ్యతిరేకించకుండా దాన్ని సమర్థించే వాళ్ళు కూడా చాలా మంది ఇప్పుడు తయారవుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అమ్ముడుపోయి ఉండొచ్చు, మనకు తెలియదు. ప్రజల్ని ఒక పిచ్చి వాళ్ళని చేస్తున్నారు. ప్రజలకు అవగాహన కల్పించాల్సింది పోయి అది కరెక్టేమో అనే ఒక భ్రమను కల్పిస్తున్నారు. కాబట్టి ఇలాంటి ప్రొఫెసర్స్ ఇంక మీద వీడియోలు చేస్తే ప్రజలు కొంచెం ఆలోచించుకుని చూస్తే మంచిది.
రైట్. ఇక్కడ వైసీపీ ఏం ప్రచారం చేస్తుంది అంటే ఇప్పటి వరకు హక్కుదారుడికి హక్కు అంటూ లేదు, ఏవో వాళ్ళ తరతరాల నుంచి వస్తున్న వాటిని సాగు చేసుకోవడం తప్పించి దీనివల్ల సివిల్ కోర్టులో కేసెస్ బాగా ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో ఈ యాక్ట్ ద్వారా వాళ్ళకి ఒక హక్కు అంటూ వస్తుంది, అలాగే కేసుల సంఖ్య కూడా తగ్గుతుంది. అండ్ కేంద్రం సిఫార్సు చేసింది, మేము అమలు చేశామని మాట్లాడుతుంది. కానీ వినిపిస్తున్న మాట ఏంటంటే కేంద్రం ఈ పథకాన్ని రెండు సార్లు రిజెక్ట్ చేసిందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఏది నిజమంటారు?
మనకి తెలిసి కేంద్రం ఇచ్చిందని మనకు తెలియదమ్మా, మనం ఎక్కడ ఈ మధ్యకాలంలో చూడలేదు. వీళ్ళు సడన్గా దీన్ని తెర మీదకి తీసుకొచ్చారు. కరెక్ట్గా నవంబర్ పద్నాలుగు వాళ్ళు అనుకున్నారు, అక్టోబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇంప్లిమెంట్ చేశారు యాక్ట్. అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది ఒక రెండు రోజుల క్రితం వాళ్ళకి రిజిస్ట్రేషన్ పనులు కూడా మొదలుపెట్టారు. అప్పుడు ప్రజలకి మీడియాకి దీని గురించి అవగాహన వచ్చింది. ఈ యాక్ట్ వల్ల ఏం జరుగుతుందంటే ప్రజల ఆస్తి వాళ్ళ పేరున ఉండదు, అంతా ఈ గవర్నెన్స్ కదా, తప్పేంటి అని సజ్జలు మాట్లాడారు. మీరు వినుంటే సజ్జలు ఏమంటున్నారంటే ప్రతి ఒక్కటి ఆన్లైన్ అంటున్నారు కదా, ఇది మీ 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 దస్తావేజులు మీ దగ్గర ఎందుకు అంటున్నాడు ఆయన. అసలు మీకు దస్తావేజులు ఎందుకు, మీరు ఈ గవర్నెన్స్ అని. ఇప్పుడు నా ఆస్తి వివరాలు ఆన్లైన్ పెడతారు మీరు, పది మంది చూస్తారు దాన్ని, నాకు భద్రత ఏది, నా ప్రాణానికి భద్రత ఏది నాకు ఫస్ట్, ప్లస్ నా ఆస్తి నాది కాదు, నా పేపర్లు నా చేతిలో ఉండాలి కానీ ఎక్కడో గవర్నమెంట్ చేతిలో ఉండటం ఏంటి? ఒక సామాన్య మానవుడు ఆలోచిస్తాడు కదా. ఇప్పుడు నా కాగితాలు నా దగ్గర ఉంటే నాకు ఒక ధైర్యం ఉంటుంది, నా ఆస్తి నా దగ్గర ఉందని. ఈ ప్రభుత్వం దగ్గర ఉంటే ప్రభుత్వం తాకట్టు పెట్టిందో తెలియదు, చదువుకున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళు ఏదో వేలు ముద్రలు తీసుకొచ్చి లేదా సంతకం తీసుకుని వెళ్ళిపోతారు అనుకుందాం. వాళ్ళ ఆస్తి అమ్ముకుంటే తాకట్లు పెడితే, ఇప్పుడు సెక్రటేరియట్నే తాకట్టు పెట్టాడు పెద్ద మనిషి ఈ జగన్మోహన్ రెడ్డి, రేపొద్దున దీన్ని తాకట్టు పెట్టడని ఏమైనా గ్యారంటీ ఉందా? అసలు అక్కడ ఉండే వాళ్ళకి ఏమైనా తెలుస్తుందా? అసలు మీరు సజ్జల గారి మాటలు వింటే మనకి తల తిరుగుతుంది, మనం నిజంగా ఓహో ఇది చెప్పేది కరెక్టేమో అనే భ్రమలోకి వెళ్ళిపోతాం మనం. ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందంటే ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళు ఇది కరెక్ట్ అని చెప్పే స్థితికి తీసుకొస్తున్నారు. మీరు ఇందాక విన్నారో లేదో, జగన్ అన్న అన్నాడు ఆయన, మళ్ళా కంట్రోల్ చేసుకుని జగన్ గారు అన్నారు. దీన్ని బట్టి ఆయన జగన్ ఫ్యామిలీలోకి వెళ్ళిపోయాడని మనకు అర్థమవుతుంది, ఆయన ప్యాకేజ్ ప్రొఫెసర్ అయిపోయారని కూడా మనకు అర్థమవుతుంది. సో ప్రజలకు మనం చెప్పేది ఏంటంటే ఇలాంటి వీడియోలు చూసి మోసపోకండి, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి, నిజానిజాలు తెలుసుకుని మీరు ఏది మంచి ఏది చెడు నిర్ణయించుకుని ఓటు వేయండి.
Right, thank you so much madam.
Thank you.